హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే 30, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 40 రూపాయల నుంచి 90 రూపాయలు టాప్ రేట్ పలికింది. 40 rupees to 90 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 30 రూపాయల నుంచి 60 రూపాయలు, ఏదో ఒక చోట 75 రూపాయలు టాప్ రేట్ పలికింది. 30 rupees to 60 rupees and also 75 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి 230 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 230 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 100 రూపాయలు, 100 రూపీస్. దోరకాయలు పార్సల్ కాయలు 110 రూపాయలు, ఒకటి రెండు 120 రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి. 110 rupees and also 120 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 60 రూపాయలు, 60 రూపీస్. దోరకాయలు పార్సల్ కాయలు 180 రూపాయలు, 180 రూపీస్. సీడ్ టొమాటో 350 రూపాయలు, 350 రూపీస్ టాప్ రేట్ పలికాయి.